Dobby border with zari lines లో అయితే తీసుకొచ్చేసి కట్ వర్క్ అండి, అది కూడా చూడొచ్చు.
కట్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది.
ఇట్లా వస్తుంది శారీకి బ్లౌజ్ కి ఇలా వస్తుంది అనమాట. ఓకే, బెనారస్ టైప్ వస్తుందండి మొత్తం కూడా. బ్లౌజ్ ఎంత ఇది?
Only twenty eight rupees madam.
మీకు చాలా బాగుంటుంది daily wear sarees లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ. బెనారస్ ఐటమ్ అండి, మీకు మొత్తం కూడా చెక్స్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఇట్లా చెక్స్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటుందండి శారీ మొత్తం చూడు.
పట్టులో, సిల్వర్ పట్టులో
ఓకే, చూడండి ఎంత బాగుందో కదా. ఇవి బాగా నడుస్తున్నాయి ఇప్పుడు, ట్రెండ్ అయితే మీకు.
ఇగో బాగా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఫుల్ వర్క్ బ్లౌజ్ లో చాలా డిమాండ్ లో ఎలాంటి బ్యాక్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ప్యాకింగ్ చూడండి, ప్రీమియం ఉంటుంది.
అచ్చా ఓకే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, సింగిల్ యూనిఫామ్ అంటే కొంతమంది మోనోపల్లి ఐటమ్ అని కూడా అంటారు.
డిజైన్ కూడా అను
అసలు శారీ అంతా కూడా కలంకారీ వచ్చేసింది మీకు డిజైన్.
కల
మ్యాష్ మేలో కలంకారీ విత్ సాటిన్ బోర్డర్స్ అయితే వస్తుంది. అంతేకాకుండా చిన్న చిన్న జరీ చెక్సే కాకుండా స్టోన్ వర్క్ కూడా వచ్చింది. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో శారీలో. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా మీనా బుటీ వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Mere Garib Nawaz టెక్స్టైల్స్ దగ్గర నుంచి మీకు ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది అనమాట. అంటే ప్రీవియస్ గా మేము ఇక్కడ షాప్ గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్స్ అయితే ఇచ్చేసారు కదా. ఏంటి అంటే టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి four gifts, twenty thousand bill చేసిన వాళ్ళకి ఎయిట్ గిఫ్ట్స్, అండ్ అలాగే ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తే మీకు అట్లా ఫోర్ ఫోర్ గిఫ్ట్స్ అనేవి యాడ్ అయితేనే ఉంటాయండి. వన్ లాక్ బిల్ చేశారనుకోండి ఫార్టీ గిఫ్ట్స్ అయితే వస్తుంటాయి. సో ఇట్లాంటి ఆఫర్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫోర్ డేస్ మాత్రమే లెఫ్ట్ ఉంది, twelve, thirteen, fourteen and fifteen అండి. సో ఎందుకు అంటే చాలా మంది కస్టమర్స్ అంటే రీసెంట్గా వీడియోస్ చూసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేయండి అన్న, మేము వస్తున్నాం షాప్కి, మేము ఇప్పుడే చూసాం వీడియో అని చెప్పేసి. సో మీ అందరి కోసం ఆఫర్ని అయితే ఎక్స్టెండ్ చేశారు ఫిఫ్టీన్త్ వరకు. అండ్ మీకు మినిమం బిల్లింగ్ వచ్చేసరికి టెన్ థౌసండ్ అన్న
కంపల్సరీ టెన్ థౌసండ్ ఉంటుంది మేడం. ఫస్ట్ ఫర్ అడ్రస్ చెప్తా, కస్టమర్ చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నాయి. Hi friends, welcome back to Mere Garib Nawaz Textile. మన షాప్ ఎక్కడ లొకేటెడ్ ఉంటుంది మీకు హైదరాబాద్ లో లొకేటెడ్ ఉంటుంది. మంచిగా అడ్రస్ ఏంటంటే చాలా కస్టమర్ అడ్రస్ గురించి కన్ఫ్యూజ్ అయిపోయింది. కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. ఈజీ అడ్రస్, మదీనా సర్కిల్ నుంచి హైకోర్టు రోడ్ మీద మీరు రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ the చాలా old complex, God Gift complex, first floor లో మాది షాప్ లొకేటెడ్ ఉన్నాయి. పాత కస్టమర్ కి తెలుసు ఉన్నాయి, పాత బ్రాంచ్ కూడా పక్కనే ఉన్నాయి, న్యూ బ్రాంచ్ కూడా ఇక్కడ పక్కనే ఉన్నాయి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ కి మీరు కాల్ చేసుకోవచ్చు. మీరు నిదానంగా వీడియో చూస్తే ఐడియా వస్తుంది. ఎలాంటి వెరైటీ ఎలాంటి ప్రైస్ మార్కెట్ లో అస్సలు ఉండదు. మాది ప్రైజెస్ డైరెక్ట్ ఉంటుంది, వితౌట్ జిఎస్టీ ఉంటుంది, మీకు ఎక్స్ట్రా ఏముండదు. ఛాలెంజింగ్ గా ప్రైస్ ఉంటుంది మాది. మీరు కూడా తెలుసు కదా మేడం ఎలా ప్రైస్ ఉంటుంది మాది.
అవును.
ఇప్పుడు కూడా కొన్ని వెరైటీ శాంపుల్ గురించి చూపిస్తా, మీరు నిదానంగా వీడియో చూడండి. మీరు ఇక మేడం ఫస్ట్ ఐటమ్ కూడా మీరు చూపించండి మేడం ఎలా ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది చూడండి మీరు.
సో ఇట్లా చూడొచ్చండి, చక్కగా మల్టీ కలర్ వచ్చేసరికి ఇది ప్యూర్లో వచ్చే డిజైన్ అన్నమాట బెనారస్లో. ఇక్కడ మీకు డోలాలో multi colour dobby border with zari lines లో అయితే తీసుకొచ్చేసారు అన్న వాళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది ఇట్లా. ఇది మీకు కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ వస్తాయండి.
ఎన్ని కలర్స్ అన్నా?
Five colours matching madam. ఇప్పుడు ఫుల్ డిమాండ్ లో ఉన్న online full hot cake selling ఉన్న ఐటమ్ ఇది చూసుకోవచ్చు మీరు.
Five colour.
డిజైన్ కూడా ఉన్నాయి మేడం. శాంపుల్ గురించి వీడియోలో టూ డిజైన్ చూపిస్తాను.
ఆహా, అదొక డిజైనే కాదు, ఇంకొక డిజైన్ కూడా.
ఇగో మేడం, ఇది ఫ్లవర్ డిజైన్ చూడండి మేడం.
ఓకే
ప్రైస్ కూడా చాలా తక్కువ మేడం, చాలా షాకింగ్ ప్రైస్. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే మీకు షాకింగ్ ప్రైస్ లోనే ఇస్తా ప్రతి రోజు కూడా.
ఓకే, ఇది కూడా ఇంకొక డిజైనా?
చూసుకోవచ్చు మీరు, అంతా హెవీ ఐటమ్. మళ్ళీ ఇగో చూడండి మేడం, ఎలాంటి design, five five colour matching ఉంటుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి మేడం చాలా చాలా తక్కువ, కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
అవునా? ఇప్పుడు త్రీ డిజైన్స్ చూపించారు, ఇవన్నీ కూడా only two seventy five rupees.
two seventy five లో మాత్రమే. ఇంకా మళ్ళీ ఎలాంటి టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి మేడం ఫోర్ గిఫ్ట్, ఇంకా ఎలాంటి గిఫ్ట్ తీసుకోవాలండి మీరు, ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది.
Four gifts కూడా వస్తుంటాయి.
న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సేల్ లో మీకు ఇది ఓన్లీ ఫోర్ డేస్. మళ్ళీ మళ్ళీ చెప్తాను, కంపల్సరీ విజిట్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం ప్లేన్ లో work blouse, cut work cut work blouse ఉంటుంది.
work cut work అండి, అది కూడా చూడొచ్చు. ఇట్లా వస్తుంది శారీకి బ్లౌజ్కి ఇలా వస్తుంది అనమాట. ఫుల్ శారీ కూడా మీకు కట్ వర్క్ వచ్చి మల్టీ కలర్ థ్రెడ్లో వస్తుందండి. కంప్లీట్గా ఇట్లా వస్తుంది శారీ మొత్తం. ఇట్లా మీకు అన్న ఒక్కసారి టూ ఫోల్డింగ్లో పెట్టేస్తారా శారీని?
ఇగో మేడం, ఇగో మేడం
ఓకే, ఈజీగా కలర్ అనేది అర్థమవుతుంది కదా డిజైన్స్ అనేవి.
ఇట్లా కట్ వర్క్ వచ్చి ఉంటుంది మీకు. క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మొత్తం హ్యాండ్స్కి అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్.
ఇగో
ఇందులో మీకు లైట్ కావాలన్నా డార్క్ కావాలన్నా ఎలా కావాలన్నా కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటుంది.
ఇగో మేడం ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కంపల్సరీ ట్వెల్వ్ పీస్ తీసుకోవాలంటే ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ మేడం, కేవలం టూ డబల్ వన్ రూపీస్, రెండు వందల పదకొండు రూపాయలు ఓన్లీ.
టూ లెవెన్ రూపీస్ అండి, కేవలం రెండు వందల పదకొండు రూపాయలు ఇంక్లూడెడ్ జిఎస్టీ అండి. మీకు జిఎస్టీ కూడా సపరేట్ ఏం లేదు.
డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది, ఎక్స్ట్రా ఏముండదు లేదు మీకు మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్ కూడా దొరుకుతుంది.
ఆహా, బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టారా?
వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఆ మేడం చూడండి మీరు,
ఓకే ఓకే, బెనారస్ టైప్ వస్తుందండి మొత్తం కూడా బ్లౌజ్ పీసెస్ ఉంటుంది.
వన్ మీటర్ ఉంటుంది మేడం, కేవలం twenty four rupees, only twenty four లో కేవలం ట్వెల్వ్ పీస్ సెట్, twelve piece.
Okay, only twenty four. అచ్చా, ఓకే. ఎన్ని పీసెస్ వస్తుంది? One two three twelve pieces వస్తుంది.
ఇక్కడ మొత్తం రాసి ఉంటుంది madam. One metre blouse twenty six rupees పడుతుంది ఇది, అదే ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది.
okay,
ఇందులో కూడా చాలా రకాలు ఉంటుంది.
అవును.
వీడియోలో కవర్ చేయాలంటే impossible. Only three to five percent variety చూపిస్తా. ఇది ట్వంటీ సిక్స్ పడుతుంది. ఇంకా ఒకటి ఇలాంటి బనారస్ ఉంటుంది, ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇది కూడా ట్వెల్వ్ పీస్.
అచ్చా, ఓకే.
క్వాలిటీ చూడండి మేడం ఎలా ఉంటుంది.
బాగున్నాయి కదన్నా, ఎంత బాగుందో చూడండి.
ఇగో మేడం
ఓన్లీ ట్వంటీ ఎయిట్ అంటండి.
ట్వంటీ ఎయిట్ రూపీస్, ఇది కూడా twenty eight rupees madam.
సూపర్. one మీటరా?
One metre open చేయండి మేడం, మీరు కూడా ఒక పీస్ బ్లౌజ్ ఓపెన్ చేయండి మీరు.
ఓపెన్ చేద్దాం ఒక బ్లౌజ్ పీస్.
ట్వెల్వ్ పీస్ ఫిఫ్టీన్ piece అట్లా బండల్స్ ఉంటుంది.
అవును కదా, ఎంతన్నా ఇది?
Only twenty eight rupees madam.
చూడండి, ఇరవై ఎనిమిది రూపాయలు. ఈజీగా ఫిఫ్టీ రూపీస్కైనా సేల్ చేసేసుకోవచ్చు, చాలా మంచిగా వెళ్ళిపోతుందండి.
Easy easy sale అవుతుంది. సెవెంటీ టు ఎయిటీ రూపీస్ కూడా సేల్ చేసుకోవచ్చు.
అవును.
ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే
ఇంకా ఒకటి మేడం డిజిటల్లో బ్లౌజ్ చాలా రకాలు ఉన్నాయి. వీడియోలో టైం సరిపోదు చూపించాలంటే. డిజిటల్లో ఇది కూడా చూసుకోవచ్చు మీరు మేడం.
ఓకే,
థర్టీ ఎయిట్ రూపీస్ పడతాయి కేవలం.
Digital print
Heavy blouse hundred rupees easy sale చేసుకోవచ్చు. రిసేలర్స్ వాళ్ళు మన అక్క చెల్లెలు ఈజీ హండ్రెడ్ రూపీస్ పెట్టి అమ్ముకోవచ్చు మీరు.
చూడండి,
డబల్ లాభం, ఇంకా మళ్ళీ గిఫ్ట్ కూడా ఇస్తాను.
అంతేనండి.
ఇక చూడండి మీరు, ఇలాంటి Twelve piece set వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే అన్న, ఇట్లా వస్తుంది designs. ఓకే
దాని తర్వాత మేడం మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఓకే,
ఇగో ఇది కూడా market price two ninety three hundred rupees హోల్సేల్లో ఉన్నాయి. కానీ మన దగ్గర షాకింగ్ ప్రైస్లో ఉంటుంది మేడం, ఆఫర్లో only one double నైన్లో Only one ninety nine కేవలం.
okay, one Double nine. అచ్చా, మీకు బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి కూడా only one ninety nine rupees.
బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మీరు, హెవీ.
ఇది క్లాత్ కొనాలంటే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
మాక్సిమం ఈజీ అవుతుంది.
అంటే మీకు ఫార్టీ నైన్ రూపీస్ కి వర్క్ తో పాటు ఇచ్చేస్తుంది.
వర్క్ మన అక్క చెల్లెలకి లాభం వచ్చిందంటే మాకి లాభం వస్తుంది. మాది అంతా థింకని కస్టమర్కి లాభం రావాలి, కస్టమర్ మన దగ్గర మళ్ళీ మళ్ళీ రావాలి, మాది అట్లా బ్రాహ్మణ్ ఉంటుంది.
అంతే. ఇందులో మీకు టిష్యూ మీద ఉన్నాయి ఉన్నాయి ఆల్ కలర్స్ ఆల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇక మేడం ఇంకా చాలా ఉంటుంది. నేను శాంపుల్ చూపించినది జస్ట్ శాంపుల్, శాంపుల్ ఉంటుంది అది.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం ఇది కూడా చాలా మంచి ఐటమ్, పెట్టడానికి కూడా కావాలంటే చాలా సూపర్ ఉంటుంది. క్వాలిటీ మీరు పట్టుకొని చూడండి మేడం.
అవును, చాలా బాగుంది.
థర్టీ ప్లస్ డిజైన్ ఉంటుంది, థర్టీ టు ఫార్టీ డిజైన్స్ ఉంటుంది madam.
ఇందులోనా? Okay,
Six thirty cut compulsory ఉంటుంది. బట్టా చూడండి మీరు.
చూడండి పళ్ళు మీకు చాలా బాగుంటుంది. డైలీ వేర్ శారీస్లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ బాగుంటుందండి. ఇది బ్లౌజ్ ఐటమ్ అయితే వస్తుంది. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి చాలానే ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్.
ఇక మేడం కలర్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా ఉంటుంది మేడం. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది మేడం. డిజైన్ చూడండి మీరు ఖాళీ ఎలా ఉంటుంది డిజైన్ అండ్ బట్ట చూడండి, సూపర్ హిట్ ఉంటుంది మీకు.
ఓకే, చూడండి ఎంత బాగుందో శారీ విత్ బ్లౌజ్.
ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది, చాలా తక్కువ మేడం, కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఎంతన్నా శారీ ప్రైస్? నూట డెబ్బై ఐదు రూపాయలు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇగో చూడండి మీరు,
ఈ కూడా ఇంకా శాంపిల్స్ వరకే అన్న కూడా చూపించే డిజైన్స్ ఇవన్నీ.
ఓన్లీ శాంపిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం టెన్ పట్టి కాటన్.
అచ్చా, ఓకే, దస్ పట్టి ఇట్లా వస్తుందండి టెన్ పట్టి కాటన్ sarees అన్నమాట.
కాటన్లో కూడా వెరైటీ ఉంటుంది,
ఇందులో కూడా మీకు ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ ఐటమ్ అయితే వస్తుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది శారీ మొత్తం కూడా. చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుంది, లోపల ఉంటుందండి. ఇది కూడా మీకు ఏంటంటే ఫైవ్ థర్టీ శారీ ఉంటుంది, కట్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, ఫైవ్ ఫైవ్ పీసెస్ మీకు ఇట్లా సెట్ వస్తుంది.
కంపల్సరీ ఉంటుంది మేడం. కటింగ్లో మీకు మా దగ్గర కాంప్రమైజ్ ఉండదు. కటింగ్ బట్టాలో అండ్ రేట్లో నేను మెయింటైన్ చేస్తా. అందరు కస్టమర్కి తెలుసు జెన్యూన్ షాప్ ఉన్నాయి.
అవును
ఆఫర్ ఇస్తున్నా అంటే అట్లా మామూలు ఇయ్యరు. ఆఫర్ మీద మీకు చాలా బెనిఫిట్, ప్రైస్లో కూడా చాలా తక్కువ, ఇంకా గిఫ్ట్ కూడా అట్లా జెన్యూన్ ఉంటుంది.
అవును.
ఎలాంటి చాలా ఉన్నాయి మేడం డిజైన్స్, చాలా డిజైన్స్ ఉంటుంది.
ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటుంది ఏంటండి,
మీరు కంపల్సరీ విజిట్ చేయాలి. మీకు కుదరదు అంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నంబర్కి కాల్ చేసుకోవచ్చు మీరు. వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది మీకు.
పర్చేస్ చేసుకోవచ్చు.
సపోర్ట్ చేసి మీకు పంపిస్తా. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాకి ఫాస్ట్ సర్వీస్ మేడం.
అవును,
ఏపీ తెలంగాణకి వన్ డేలో సర్వీస్ సర్వీస్ ఉంది, ఎంత ఫాస్ట్ ఆర్టీసీ నుంచి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం బిగ్ బార్డర్లో, ఫ్యాన్సీ బిగ్ బార్డర్లో ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చాలా డిమాండ్లో ఉంది ఇప్పుడు.
ఓకే.
ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది.
బెనారస్ ఐటమ్ అండి, మీకు మొత్తం కూడా చెక్స్ వచ్చేస్తుంది అనమాట. సో సేలింగ్ చేసుకునే వాళ్ళకి ఇది కూడా బెస్ట్ ఆప్షన్ అండి. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది కంప్లీట్గా, మొత్తం పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇట్లా బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. అన్న చెప్పినట్టు మీకు fifteen to twenty inches big border ఉండి మధ్యలో సిల్వర్ జరీతో హైలైట్ అవుతుంది. ఇందులో ఎన్ని సెట్లు వస్తుంది అన్న colours?
Four piece mini set madam. Mini మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి.
ఇదిగోండి ఇట్లా.
ఇంట్లో బేరం కూడా చేసిన అంటే టకా టకా సెల్లింగ్ అవ్వాలి వాళ్ళకి.
అవును,
ఫాస్ట్ సెల్లింగ్ అయితేనే వాళ్ళు వస్తే మన దగ్గర. అలాంటి వెరైటీ ఇస్తా.
okay.
Mini set price కూడా చాలా తక్కువ మేడం, టూ డబల్ నైన్లో, two ninety నైన్లో కేవలం.
Only two ninety nine rupees కేవలం.
ఇది కూడా నెక్స్ట్ వెరైటీ మేడం, బనారస్లో వచ్చి మీరు చూడండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది కూడా
ఓకే, బెనారస్ ఐటమ్ అండి. ఇది కూడా చూసుకుంటే మొత్తం ఇట్లా చెక్స్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటుందండి. శారీ మొత్తం చూడు ఇట్లా టజల్స్ ఉండి ఇవన్నీ కూడా జరీ చెక్స్, కింద జరీ బోర్డర్ వస్తుంది అనమాట, డాబీ బోర్డరు.
ఇంకా మేడం
చాలా బాగుంటుంది. ఇది మీకు బ్లౌజ్ అనేది సపరేట్గా వచ్చింది, బెనారస్ బ్లౌజ్ వచ్చింది ఇట్లా Banaras blouse.
ఫైన్సీ బ్లౌజ్ ఉంటుంది మేడం. Online trending item ఉన్నది.
ఓకే అన్న, ఇట్లా వస్తుంది. ఇందులో colours
కలర్స్ కూడా చూసుకోవచ్చు మనం. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్, చాలా different ఉంటాయి.
okay,
డిఫరెంట్ కలర్స్ ఆన్లైన్లో ఫుల్ డిమాండ్లో ఉన్నాయి. మీకు six Colours madam చూసుకోవచ్చు మీరు కలర్స్ కూడా.
six colour piece. Okay,
మీకు చూడండి మేడం, ప్రైస్ వచ్చేసి ఎంత madam?
price
Shocking price three twenty one rupees కేవలం.
అవునా? Only three twenty one.
three twenty వన్లో ఇంత హెవీ ఐటమ్.
ఈజీగా అంటే మీరు హోల్సేల్గా అమ్మేసేయచ్చండి ఇంటి దగ్గర కాన్ఫిడెంట్గా.
ఈజీ ఈజీ మేడం, చెప్తున్నావు కదా, ఈజీ. మన దగ్గర నుంచి మీరు తీసుకొని హోల్సేల్కి మీరు కూడా అక్కడ అమ్ముకోవచ్చు. అలాంటి ప్రైస్ ఇస్తాం మీకు. త్రీ ట్వంటీ వన్లో మార్కెట్లో ఎవరు అంత గ్యారంటీ మీద చెప్తాను.
ఓకే, అవును.
నెక్స్ట్ ఐటమ్ మేడం, కాటన్లో కలంకారీ స్పెషల్ ఉంటుంది మేడం. ఇది కూడా ఫుల్ డిమాండ్లో ఇప్పుడు ఫుల్ క్రేజ్ ఉన్న ఈ ఐటమ్ కూడా చూసుకోవచ్చు మీరు మేడం.
అచ్చా, కాటన్ విత్ కలంకారీ ప్రింట్స్ అండి మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఇవి కూడా మీకు ఇవి కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా సపరేట్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా ఎన్ని కలర్స్ వస్తాయన్న సెట్లో?
ఫైవ్ కలర్స్ వస్తుంది madam, five colours matching ఉంటుంది.
Five colour matching set. Okay
twenty plus design ఉంటుంది మేడం. ఇగో చూసుకోవచ్చు మీరు. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ప్రైస్ కూడా చాలా షాకింగ్ మేడం.
okay,
ఇలాంటి ప్రైస్ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే ఉంటుంది. వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే.
నూట యాభై తొమ్మిది రూపాయలు కేవలం అయితే, ఇంక్లూడెడ్ జిఎస్టీ.
డిజైన్ చూసుకోండి మీరు, హల్ ఎలా ఉన్నాయి డిజైన్. ఓన్లీ డైరెక్ట్ ప్రైస్, ఇంకా ఎక్స్ట్రా ఏం ఉండదు మీకు.
మళ్ళీ జిఎస్టీ కూడా సపరేట్ ఏం లేదు. ఓకే,
డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి టెన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది. ఆన్లైన్ లో షాప్ లో వచ్చి ఫైవ్ థౌసండ్ కూడా బిల్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం కాల్ అస్సలు చేయవద్దు, డిస్టర్బ్ చేయవద్దు.
అవునండి.
చాలా మంది చేస్తున్నారు సింగిల్ పీస్ కోసం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం పట్టులో ఉంటుంది ఐటమ్.
పట్టువా? ఓకే,
ఇగో చూడండి, వన్ గ్రామ్ గోల్డ్ లో ఉంటుంది మేడం.
చాలా బాగుంది కదా, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది, రిచ్ పళ్ళు.
డిఫరెంట్. ఇగో మేడం, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
డిఫరెంట్ పళ్ళు ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో. ఓకే, బ్లౌజ్ అన్నా?
చీర లుక్ కూడా. బ్లౌజ్ ఎలా వస్తాయి? బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మినీ సెట్ ఉంది, ఫోర్ పీస్ సెట్ ఉంటుంది, చిన్న సెటే.
ఓకే, అచ్చా, ఓకే, చిన్న సెటే.
ఇందులో కూడా మీకు design seven to eight designs ఉంటుంది.
ఓకే,
వీడియోలో అన్ని కవర్ చేయాలని ఇంపాసిబుల్. వన్ డిజైన్ చూపించిన ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees, తొమ్మిది రూపాయలు కేవలం.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం పెస్టల్ కలర్ లో ఇప్పుడు ఫుల్ డిమాండ్ లో, డిమాండ్ అంటే ఫుల్ డిమాండ్ లో ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
చాలా డిమాండ్ ఈ ఐటమ్ కూడా చూసుకోవచ్చు ఒక్కసారి.
పట్టు.
పట్టులో, సిల్వర్ పట్టులో
ఓకే, చూడండి ఎంత బాగుందో కదా. ఇవి బాగా నడుస్తున్నాయి ఇప్పుడు ట్రెండ్ అయితే మీకు.
ఇగో బాగా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఫుల్ ఈ ఐటమ్ క్రేజ్ ఉన్నాయి,
అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. మార్కెట్లో ఈ శారీ అయితే మీకు అరౌండ్ మీకు కొన్ని చోట్ల eight hundred, eight fifty, seven fifty ఇట్లా నడుస్తుంది.
maximum ఉన్నాయి మేడం.
కానీ ఇక్కడ మీకు బెస్ట్ ప్రైస్లో ఉంది, ఆఫర్ ప్రైస్లో.
సూపర్ ప్రైస్ లో ఇక్కడ ప్రైస్ చాలా షాకింగ్.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది, చిన్న సెట్ వస్తుంది.
Mini set four colours matching madam.
okay,
Price వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి సిల్వర్ పట్టు సెల్ఫ్ కాంబినేషన్.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మేడం వర్క్ బ్లౌజ్ లో చాలా డిమాండ్ లో ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ప్యాకింగ్ చూడండి, ప్రీమియం ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ
ఇక్కడ మీకు ఇంకా వర్క్ sarees లో చాలా డిఫరెంట్ కూడా ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి
ఇక్కడ మీకు డిస్ప్లే చూసుకుంటే ఇక్కడ కానీ మీకు అటు సైడ్ కూడా ఉన్నాయి, లైట్ డార్క్.
చూడండి మీరు. అక్కడ అక్కడ ఆ సైడ్ కూడా ఉన్నాయి. ఇది శాంపిల్స్ ఉంటాయి అన్ని దాంట్లో మీకు చాలా ఉంటుంది, చాలా వెరైటీ.
అవును, ఒకసారి మీరు విజిట్ చేస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది.
వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
అవును,
ఫైవ్ పర్సెంట్ చూపిస్తున్నాం సెలెక్టెడ్.
ఇది కూడా వన్ శారీ ఓపెన్ చేసి చూపిద్దాము.
చేయండి మేడం.
మీకు క్రష్ వస్తుందండి శారీ, శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మీకు సాటిన్ ఉంటుంది కదండి, కంప్లీట్గా ప్యూర్ సాటిన్ మీద క్రష్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది శారీ చూడండి, చాలా బాగుంది. మంచి డిజైనర్ వేరే బొటిక్ స్టైల్ వెరైటీ అండి శారీ.
టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉన్నాయి మేడం.
ఇందులో అవును, బ్లౌజ్ ఒక్కసారి ఓపెన్ చేద్దామన్నా.
ఇది క్లాత్ బ్లౌజ్ కూడా చాలా హెవీ ఉంటుంది మేడం,
ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ ఉంది.
ఫ్యాన్సీ ఉంటుంది.
ఇదిగో వర్క్ కానీ బ్లౌజ్ కానీ చూడండి ఎంత హెవీ ఉందో ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా. కలర్ సెట్ కూడా ఒకసారి చూపించండి అన్న.
Six colour madam.
ఇట్లా సిక్స్ కలర్.
ఫాస్ట్ సెల్లింగ్ అయిపోవాలి రిసెలర్స్ వాళ్ళకి అంటే బెనిఫిట్ ఇది.
అవును,
ఎలాంటి కలర్ చార్ట్, ఎలాంటి ప్రైస్ కూడా చాలా తక్కువ మేడం. ఓన్లీ కేవలం five twenty one rupees.
ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి అండి కేవలం. మీరు ఈజీగా eight fifty, nine hundred, nine fifty వరకు కూడా సేల్ చేసేసేయచ్చు ఈ వెరైటీని.
డబల్ ప్రాఫిట్ ఈజీ అయిపోతుంది మేడం.
అవును,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా సింగిల్ కలర్ లో, యూనిఫామ్ కలర్ లో, యూనిఫామ్ కలర్ లో చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు.
సింగిల్ యూనిఫామ్ కలర్లోనా? అవును, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, సింగిల్ యూనిఫామ్ అంటే కొంతమంది మోనోపల్లి ఐటమ్ అని కూడా అంటారు.
డిజైన్ కూడా అను
చూడొచ్చండి, బెనారసి బోర్డర్ వచ్చి మొత్తం కూడా చాలా బాగుంటుంది శారీ కూడా. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
ప్లేన్.
ఈ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆర్డర్ ఇవ్వచ్చు.
ఇక మేడం సింగిల్ కలర్స్ మొత్తం క్వాంటిటీ చాలా ఉన్నాయి.
ఇది క్వాంటిటీ చూడొచ్చు మొత్తం
శాంపిల్స్ ఇక్కడ వేసిన ప్రైస్ వచ్చేసి only four fifty one rupees మాత్రమే.
అంతే. ఓకే అన్న.
ఐటమ్స్ ఇంకా చాలా ఉంటుంది. ఇగో సింగిల్ కలర్ లో మీకు పుష్ప టూ, ఇది కూడా ఫుల్ డిమాండ్ లో ఉంది.
అవును, ఇవి కూడా ఉన్నాయి.
చాలా ఐటమ్ ఉంటుంది.
ఓకే,
వీడియోలో అన్ని చూపించాలంటే ఇంపాసిబుల్.
అవును,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు సాఫ్టీలో డిజిటల్లో ప్యూర్
సాఫ్టీ విత్ డిజిటల్ పట్టు. ఇది కూడా శారీ అయితే ఓపెన్ చేసేద్దాము.
డిజిటల్ పట్టు ఉంటుంది.
ఇది మనకి పళ్ళు వచ్చింది కదండి, పళ్ళుకి టజల్. శారీ అంతా కూడా కలంకారీ వచ్చేసింది మీకు డిజైన్ అండ్ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, ఇందులో ఒక్కసారి కలర్ మ్యాచింగ్ చూపిస్తారా?
ఎయిట్ కలర్స్ ఉంటుంది మేడం. శాంపుల్ గురించి వన్ డిజైన్ చూపిస్తున్నాం. ట్వంటీ ప్లస్ డిజైన్
సెట్ సెట్ తీసుకోవాలండి, మళ్ళీ మీకు సింగిల్ పీస్ అవైలబుల్ లేదు, సింగిల్ సెట్ లేదు.
సెట్ కూడా ఉండదు,
Minimum ten thousand rupees. Sari price కూడా మీకు ఆఫర్లోనే ఉంది,
ఆఫర్లోనే ఉంటుంది మేడం. ఆఫర్ ప్రైస్ లోనే ఓన్లీ కేవలం ఫోర్ డబల్ నైన్ లో, four ninety nine లో ట్వంటీ ప్లస్ డిజైన్స్ ఉంటుంది మీకు.
four ninety nine rupees ఇట్లా వస్తుంది. ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం కలంకారీలో కలం
మ్యాష్ మేలో కలంకారీ విత్ సాటిన్ బోర్డర్స్ అయితే వస్తుంది. ఇది కూడా చూద్దాం ఒక్కసారి, పళ్ళు పాటి ఇవన్నీ కూడా చూడండి. అండ్ శారీ అంతా మీకు ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుందండి, బాగా ట్రెండ్ అవుతుంది ఇది కూడా. శారీ మీకు మొత్తం కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇది పళ్ళు వచ్చింది, ఇటు సైడ్ కలంకారీ పళ్ళు వచ్చింది, ఇదేమో ఇక్కడ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇందులో బోర్డర్లో కలర్స్ చేంజ్ అవుతుందా?
సిక్స్ ఉంటుంది మేడం కలర్స్.
ఓకే
ఇంకా ఒక డిజైన్ కూడా ఉంటుంది కలంకారీలో. ఇది స్పెషల్ వైట్ లో చాలా మంది డిమాండ్ చేసినతో వైట్ లో తెచ్చిన ఈసరికి.
ఓకే
ఇగో ఇలాంటి కలర్ చార్ట్ లో కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉంటుంది.
కలర్ సెట్టా? ఓకే,
మీకు ఏది కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడైనా పంపిస్తా, కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. ఇది డిజైన్ డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్స్ లో కూడా ఉంటుంది.
ఇట్లా కలర్ సెట్లో కావాలన్నా కలర్ సెట్లో ఉంటుంది, వైట్ స్పెషల్ కావాలన్నా వైట్లో కూడా ఉంటుంది. ప్రైస్ అన్న మరి
ప్రైస్ చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. ఎలాంటి ప్రైస్ మేరే గరీబ్ నవాజ్ సెక్షన్ లో దొరుకుతుంది. Only three thirty nine rupees,
three thirty nine, మూడు వందల ముప్పై తొమ్మిది కేవలం.
కేవలం త్రీ థర్టీ నైన్ రూపీస్ లో, కేవలం అంత తక్కువకి ఇస్తున్నాం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చాలా డిమాండ్ లో ఉన్నాయి మేడం. క్యాట్లాగ్ తో సహా ఉంటుంది.
ఓకే,
ఈ టైప్ క్యాట్లాగ్ ఐటమ్ కూడా చాలా ఉన్నాయి.
వావ్, సూపర్ ఉంది కదా క్యాట్లాగ్ అయితే. ఒకసారి డిజైన్ కూడా ఇవ్వండి అన్న.
ఇది పీస్ చూడండి మేడం ఎలా ఉన్నాయి, హెవీ
మంచిగా box packing, heavy work blouse. Sari అయితే మంచి ఫ్యాన్సీ శారీ కనిపిస్తుంది.
ఫైన్స్ ఉంటుంది,
శారీ ఓపెన్ చేసేద్దామండి. నిజంగా ఇవన్నీ కూడా షోరూమ్ టెస్ట్స్. ఇదే sarees మనం అక్కడ కొంటే రెండు వేల ఐదు వందలు పైననే చెప్తారు.
కంపల్సరీ ఉంటుంది.
ఇక్కడ చూడండి, అంతేకాకుండా చిన్న చిన్న జరీ చెక్సే కాకుండా స్టోన్ వర్క్ కూడా వచ్చింది. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో శారీలో, సూపర్ ఉంది శారీ మొత్తం. బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తారన్నా?
ఓపెన్ చేస్తాం మేడం. హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, ఫ్యాన్సీ బ్లౌజ్. బయట blouse price three fifty to four hundred rupees maximum ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. అవును.
అంత హెవీ బ్లౌజ్ బ్లౌజ్ ఉంటుంది. ఎలాంటి చూస్తున్నాం, ఎంత హెవీ ఉన్నాయి మేడం.
ఓకే, చాలా బాగుంది బ్లౌజ్ కూడా చూసారా, సూపర్ ఉంది.
Six colour matching, different different colours ఉంటుంది.
okay,
ఇందులో కూడా టూ త్రీ డిజైన్ దొరుకుతుంది. వీడియోలో సింగిల్ డిజైన్ చూపించిన. ప్రైస్ వచ్చేసి only six eighty one rupees మాత్రమే,
ఆరు వందల ఎనభై ఒక్క రూపాయి అండి కేవలం. six Colour matching కూడా వస్తుంది.
only six eighty one. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం ఇప్పుడు పెళ్లి సీజన్లో స్పెషల్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ చూసుకోండి మీరు ఎలా ఉన్నాయి చూడండి.
ఓకే, ఎన్ని బాగున్నాయి చూడండి Colours, design designs అయితే సూపర్ ఉన్నాయి.
Colours, design seven to eight designs ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే, అవును.
కలెక్షన్ చూడండి మీరు ఖాళీ ఎలా ఉంటుంది, డిఫరెంట్ అండ్ హిటెక్ వెరైటీ ఉంటుంది.
ఓకే, ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు కూడా ఐడియా వస్తుంది కదా.
బనారస్ ఐటమ్లో ఉంటుంది.
అండ్ మ్యారేజ్ షాపింగ్ వాళ్ళకి కూడా పెట్టుబడులకి కావాలన్నా చాలా బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుందండి.
సెట్ వైజ్ కానీ సింగిల్, మళ్ళీ చెప్తాను సెట్ వైజ్, సింగిల్ కోసం కాదు.
అవును, సెట్ వైజ్, మన సింగిల్ లేదు. ఇదైతే మనకి రిచ్ మీనా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా మీనా బుటీ వస్తుంది. సూపర్ సూపర్ హెవీ డిజైన్ ఉందన్న నిజంగా.
సూపర్ ఉంటుంది మేడం.
కలర్స్ కూడా ఇట్లుంటాయి కలర్స్.
బయట కొంటే three thousand five hundred four thousand rupees price ఉన్నాయి. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ చాలా ఛాలెంజింగ్ ప్రైస్ లో మేడం.
ఓకే, అవును, చాలా మంచిగా.
రిసేలర్స్ వాళ్ళు కూడా తీసుకొని సిక్స్టీన్ హండ్రెడ్ కూడా అమ్మినా అంటే ప్రాఫిట్ చాలా డబల్ అయిపోతుంది. నేను కేవలం సెవెన్ నైన్టీ నైన్ లో ఇస్తున్నాను, only seven ninety nine లో.
అచ్చా, okay,
డిజైన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు మేడం.
ఇవన్నీ designs.
Eight eight piece set ఉంటుంది, only seven ninety nine rupees కేవలం.
Okay ఓకే అండి.
షాకింగ్ ప్రైస్ ఉంటుంది. ఎలాంటి ప్రైస్ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ textile only seven ninety nine లో. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం ఇది కూడా చాలా లేటెస్ట్ లో బనారస్ ఐటమ్ వచ్చింది.
ఓకే,
లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది, డిఫరెంట్ కాన్సెప్ట్,
వావ్, చాలా బాగుందన్న అసలు. పట్టులో మీకు డిఫరెంట్ అండి, లైట్ పేస్టలే కాదు, మీకు కలర్స్ కానీ అసలు శారీ అయితే సూపర్ లుక్ ఉంది.
డిఫరెంట్.
ఇది మనకి పళ్ళు వస్తుంది. పళ్ళుకి టజల్స్ చూస్తేనే తెలిసిపోతుంది, సేమ్ పట్టు శారీకి ఉన్నటువంటి టజల్స్ వస్తుంది. ఇదంతా సెల్ఫ్ జకాట్ ఉండి మీకు జరీ బుట్ట ఉంటుంది అక్కడక్కడ. అండ్ బోర్డర్ కూడా చూసారా, two sides short border, border కి కూడా ఓవర్లాక్ వస్తుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ గా మీకు బ్రొకెట్ బ్లౌజ్ ఇట్లా చాలా బాగుంది అన్న, నిజంగా సూపర్ ఉంది.
ఇది అన్ని షోరూమ్ ఐటమ్స్ ఉంటుంది మేడం. షోరూమ్స్ ఐటమ్ ఇది.
కలర్స్ కూడా చిన్న సెట్టే వస్తుందండి ఇట్లా మీకు four four pieces.
Four colours four colours matching ఉంటాయి మేడం.
Okay
డిఫరెంట్ కాన్సెప్ట్ ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలర్ చార్ట్ చాలా ఉంటుంది.
okay అవును.
కానీ వీడియోలో టైం సరిపోతుంది, దాని గురించి శాంపుల్ చూపిస్తున్నాను. ఇది only eight twenty one rupees.
ప్రైస్ అన్న ఇది ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయి కేవలం అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి marriage సీజన్లో చాలా మంది పట్టు ఐటమ్ కూడా అడుగుతుంటారు కదా.
Next madam special item ఇది కూడా. ఇదిగో మేడం పట్టు ఐటెంలో ఉంటుంది, చూపిస్తా. ఎలాంటి మన దగ్గర చాలా ఎక్కువ బెల్ట్ బెల్ వెళ్తుంది మేడం ఈ ఐటమ్. ఈ ఐటమ్కి మాకు చెప్పేది అవసరమే లేదు, ఎంత క్వాంటిటీలో అమ్ముతున్నాం ఈ ఐటమ్స్.
ఓకే ఓకే ధర్మవరమా?
ఇగో ప్యూర్ కాంచీ పట్టు, ప్యూర్ ధర్మవరంలో కాంచీ పట్టు ఉంటుంది మేడం. ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరు హీరో, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే ఉంటుంది.
ఓకే అవునా, చాలా బాగున్నాయి చూడండి.
ఎంత హెవీ ఐటమ్, ఫైవ్ థౌసండ్ కూడా అమ్ముతున్నాం మన అక్క చెల్లెలు, మంచి లాభం. మళ్ళీ రిపీట్ పైన ఆర్డర్ ఇస్తున్నాం మన దగ్గర. ఇగో చూడండి ఎలాంటి కలెక్షన్ చూస్తున్నాం మీరు.
అవును చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. కాంచీ ధర్మవరం పట్టు. ఇది మనకి పళ్ళు వస్తుంది. నేను శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా చూడండి అసలు కాంచీ ధర్మవరం పట్టు sarees మీకు పార్సిల్ పార్సిల్ కావాలంటే కూడా తీసేసుకోవచ్చు.
కలర్ చార్ట్ చూడండి మేడం, రెడీ ఫర్ సేల్ ఉంది మేడం.
ఎందుకంటే ఇక్కడ దొరికే ప్రైస్ క్వాలిటీ ఎక్కడ దొరకవు కాబట్టి.
ఎక్కడ దొరుకు, నేను చెప్తున్నా కదా, ఈ ఐటమ్ మార్కెట్లో కూడా తీసుకుంటున్నాం మేడం, మార్కెట్లో సప్లై చేస్తున్నాం ఈ ఐటమ్స్.
ఇదిగోండి ఇట్లా కలర్స్. ఓకే అండి,
కలెక్ట్ చూడండి మీరు ఎలా కాంబినేషన్ ఉన్నాయి.
అవును సూపర్ ఉన్నాయి అసలు.
బయట six thousand eight thousand price ఉన్నాయి, కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మన అక్క చెల్లెలు తీసుకొని మన రేట్లో వాళ్ళు త్రీ థౌసండ్ కూడా అమ్మినా అంటే టిబల్ లాభం అవుతుంది, డబల్ కాదు టిబల్ అవుతుంది.
అవునా,
నేను ఇస్తున్న price only eight ninety nine, only eight ninety నైన్లో
eight ninety nine రూపీస్కి ఎక్కడా దొరకదండి. Challenging price, best quality Kanchi Dharmavaram pattu sari only for eight ninety nine rupees.
challenging eight ninety నైన్లో ఇది బెనిఫిట్. ఇంకా బోనస్ కూడా మేడం, ఇలాంటి బోనస్ కూడా తీసుకోవాలి. టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫోర్ గిఫ్ట్, ట్వంటీ థౌసండ్కి ఎయిట్ మీరు ఎంత చేస్తే అంత గిఫ్ట్ వస్తూనే ఉంటాయి.
అవును
యాభై వేలది కొనండి ట్వంటీ గిఫ్ట్, ఇంకా లక్షలది కొనండి ఫార్టీ గిఫ్ట్.
ఫార్టీ గిఫ్ట్స్ ఉంటుంది.
ఎలాంటి గిఫ్ట్ పైన మీకు మార్కెట్లో ఎవరి అంతా ఛాలెంజింగ్ మీద చెప్తాను. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ చూసినా కదా, ఎయిట్ నైన్టీ నైన్లో ఈ ఐటమ్ తీసుకొని త్రీ థౌసండ్ కూడా అమ్మితే ట్రిపుల్ ప్రాఫిట్ అయిపోతుంది.
అవును.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం, ఇది కూడా ప్యూర్ హెవీ పట్టు ఉంటుంది, చూసుకోవచ్చు మేడం మీరు. Four piece set, four design కూడా డిఫరెంట్, మీనా పట్టు ఉంటుంది, ఇది
అచ్చా, హెవీ మీనా పట్టు ఉందన్న. ఓకే, హెవీ ఉంటుందండి ఇంకా క్వాలిటీ మనకి ధర్మవరంలోనే హెవీగా వస్తుందన్నమాట.
హెవీ ఉంటుంది, ఇది
సో చూడండి, ఇది ఇది శారీ మొత్తం ఉంటుంది మీనా విత్ కుట్టు బోర్డర్ వస్తుంది దీనికి ఏంటంటే.
డిఫరెంట్
అండ్ మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా రిచ్గా ఉంది.
రిచ్ లుక్ ఉంటుంది మేడం,
బ్లౌజ్ కూడా ఇక్కడ మీకు డిఫరెంట్గా ఉంటుంది, సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. ఇదే శారీ మనం బయట చూస్తే హోల్సేల్లోనే త్రీ ఫైవ్ అట్లా ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది, మాక్సిమం ఉంటుంది మేడం. రేట్ తక్కువనే ఉంటుంది మా దగ్గర, షాకింగ్ ప్రైస్కి ఉంటుంది.
ఓకే, ఎంతన్నా?
ఇగో only eleven ninety five rupees మాత్రమే.
అచ్చా, పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు హెవీ మీనా విత్ కుట్టు బోర్డర్తో.
కేవలం మాత్రం.
ఓకే,
డిజైన్స్ మాత్రం చాలా ఉంటుంది మేడం. ఇంకా ఐటమ్స్ చాలా ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా ఐటమ్స్ దొరుకుతుంది. మీరు షాప్ కి విజిట్ చేయాలి. కస్టమర్ విజిట్ చేస్తే ఐడియా వస్తుంది.
అవును,
ఎలాంటి ఐటమ్ టూ సెవెంటీలో ఉంటుంది. ఇంకా చాలా వర్క్ బ్లౌజ్ లో, సింగిల్ కలర్ లో, యూనిఫామ్ లో చూసుకోవచ్చు. ఇలాంటి క్వాంటిటీ ఫుల్ ఉంటుంది.
ఓకే
వీడియోలో అన్ని కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఇలాంటి డోలాలో కూడా ఉంటుంది, ఫ్యాన్సీలో కూడా ఉంటుంది, అన్ని టైప్ వెరైటీ ఉంటుంది.
ఓకే,
ఇలాంటి జార్జెట్ లో ఇంపాసిబుల్. మీరు షాప్ కి విజిట్ చేస్తే ఐడియా వస్తుంది.
అవును, చాలా బెస్ట్ దొరుకుతుంది.
ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. స్టార్టింగ్ లో కూడా వన్ డిజైన్ చూపించిన, ఇక్కడ క్వాంటిటీ చూడండి, డిజైన్ చూడండి. కాటన్ లో కూడా చూసుకోండి మీరు ఎలా ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఇంకా ఇట్లా క్యాటలాగ్ లో కూడా ఉంటుంది, ఈ టైప్ క్యాటలాగ్ లో.
ఓకే ఓకే,
ఇంకా ఇది బనారస్ సెక్షన్ లో ఇది కూడా ఇక్కడ కూడా చాలా ఐటమ్ ఉంటుంది మేడం. ఎక్కడ చూపినే లేదు నేను.
అవును, టిష్యూ పట్టు.
శాంపుల్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ చాలా ఐటమ్ ఉంటుంది. ఈ టైప్ ఈ టైప్ లో వర్క్ బ్లౌజ్ లో కంపల్సరీ షాప్ కి విజిట్ చేయాలి. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది. ఇది బనారస్ సెక్షన్ లో జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం madam.
ఓకే,
Four twenty one rupees అంతేనే.
అంతేనా?
ఫోర్ ట్వంటీ వన్ లో ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే,
అలాంటి వెరైటీ చాలా ఉన్నాయి. కంపల్సరీ షాప్ కి విజిట్ చేయాలి మీరు.
విజిట్ చేయండి. మీకు ఆఫర్ కూడా ఓన్లీ ఫోర్ డేస్ మాత్రమే ఉంది.
విజిట్ చేస్తేనే
అంటే twelve, thirteen, fourteen, fifteen, only four days చెప్తుంది.
ఇగో madam, two ninety nine madam.
Two ninety నైన్కి పట్టు కుప్పడం.
ఎవరి ఇయర్ మేడం, ఛాలెంజింగ్ గా చెప్తాను. టూ డబల్ నైన్ లో ఎలాంటి ఐటమ్ చాలా ఉంది.
ఓకే అన్న, అవును.
విజిట్ చేయాలి. విజిట్ చేస్తేనే మంచిగా ఉంటాయి మీకు.
అండ్ మీకు ఇంకా ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. మినిమం అయితే ten thousand rupees billing ఉంటుంది.
Ten thousand online compulsory ten thousand gift.
మీకు GST కూడా ఏం లేదు. అంతేకాదు సర్ప్రైజింగ్ గిఫ్ట్. మీరు ఎన్ని పదివేలు బిల్ చేస్తే అన్ని గిఫ్ట్లు తీసుకోవచ్చు, బెనిఫిట్ రేట్లు కూడా తీసుకోవచ్చు. సో మీకు అడ్రస్ ఇంకా అర్థం కావట్లేదు అనుకుంటే అన్న వాళ్ళ నెంబర్స్ ఇస్తున్నానండి, త్రీ టు ఫోర్ నెంబర్స్. ఒక నెంబర్ కలవకపోతే ఇంకో నెంబర్ కైనా ట్రై చేయండి. మీకు కావాలంటే పిల్ల వాళ్ళని పంపించి మీకు షాప్కి అయితే తీసుకొస్తారనమాట.
Total five numbers పంపిస్తా పంపిస్తా.
చాలా చాలా బెస్ట్ వీడియో. ఈ ఫోర్ డేస్ కూడా ఎవ్వరు మిస్ కాకండి వీడియోని అయితే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.